Bible Mission నాయకుడు, కలువరి నాథుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
Bible Mission నాయకుడు, కలువరి నాదుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట నేటి పరిశుద్ధ ఆదివారం యొక్క దీవెనలు శుభములు మీకెల్లరికూ కలుగునుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యమును చదువుకొని ప్రార్థన చేసుకుని వాక్యం మనం ధ్యానం చేసుకుందాం. దావీదు గారు రాసినటువంటి కీర్తనల గ్రంథములో నుండి 145వ సంకీర్తనలో మొదటి రెండు వచనములను చదువుకుందాం. రాజవైన నా దేవా, నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను, అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను. దేవుడు తన వాక్యమును బట్టి మనం దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన దేవా, మీకు నమస్కారములు తండ్రి. నేటి దినము మా ప్రభువా, ఈ సంవత్సరములో చివరి ఆదివారం అయ్యుండగా నాయన, ఈ ఆరాధన దినమున నీ సన్నిధిలో మేము ధ్యానించే వాక్యము మా జీవితములకు నూతన సంవత్సరమును అనుగ్రహించున్నదిగాను, నూతన జీవితమును నూతన జీవమును అనుగ్రహించున్నదిగాను ఉండునట్లు నాయన ఇదిగో నడిపించుమని మమ్మల్ని దీవించుమని వేడుకుంటూ ఉన్నాము. నేటి దినమున వాక్యము ధ్యానించు నీ ఎదుట మేము కనబడుచుండగా మా అందరి శరీర ప్రాణాత్మలను మీ కాపుదలలో భద్రతలో ఉంచి నీ దివ్య వాక్యం మాకు అనుగ్రహించి నిత్య జీవంలోనికి చేరుటకు అవసరమైనటువంటి జీవితం మేము జీవించినట్లుగా నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని నడిపించి మమ్మల్ని దీవించుమని ప్రభువును రక్షకుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. అందరికీ మరణాత.
కూడవచ్చిన దేవుని పిల్లలారా, రెండవ రాకడలో త్వరగా వరుడుగా వచ్చున్నటువంటి ప్రభు ఆయన యొక్క దివ్య లక్షణముల చేత మనలను వధువుగా అలంకరించి మహిమ మేఘం ఎక్కించుకొనును గాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియమైన దేవుని పిల్లలారా, నేటి దినమును పరిశుద్ధ గ్రంథములో నుండి మనము దావీదు గారు దేవుని స్తుతించుచు వ్రాసినటువంటి కీర్తనలో నుండి మనం ఒక రెండు వచనములను మనం చదువుకున్నటువంటి వారముగా ఉన్నాం. దీనిలో దావీదు గారు తన యొక్క తీర్మానమును తెలియజేస్తూ ఉన్నారు. నా దేవా, నిన్ను ఘనపరచెదను, నీ నామము నిత్యము సన్నుతించెదను. చూడండి, అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను. ప్రియులారా, మరి ఈ వాక్యమును ఆధారము చేసుకొని ఈ 2023వ సంవత్సరంలో చివరి ఆరాధన దినమున దేవుని వాక్యం మనం ధ్యానించబోతూ ఉన్నాము. దేవుని మహాకృపను బట్టి ఆయన చిత్తమైతే, ఆయన ఇష్టమైతే మనము మరి 2024వ సంవత్సరంలోనికి మనం అడుగుపెట్టేవారు ఉన్నాం. ఆయన నూతన సంవత్సర దయా కిరీటం మనకు ధరింపజేసేవారు ఉన్నారు. అలాగూ ప్రభు మనకి నూతన సంవత్సరమును, నూతన సంవత్సర దయా కిరీటమును, నూతన జీవితము, నూతన ఆశీర్వాదములను మనకు అనుగ్రహించుచూ ఉండగా మనము దేవుని పట్ల మరి స్థిరమైనటువంటి ఒక తీర్మానము కలిగి మనము మన జీవితమును దేవుని ఘనపరిచేదిగా, దేవుని మహింపరిచేదిగా జీవించుట కొరకు తీర్మానం చేసుకోవాలి, నిర్ణయించుకోవాలి అనే ఉద్దేశంతో నేటి దినమని వాక్యమును మనం ధ్యానిస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు మనము ధ్యానించబోయేటువంటి వాక్యం యొక్క అంశము ఏమిటి అని అంటే, దేవుని తీర్మానము మనుష్యుని తీర్మానము. దేవుని తీర్మానము మనుష్యుని తీర్మానము. ప్రియమైన దేవుని పిల్లలారా, మరి నూతన సంవత్సరములో అనేక మంది మనం తీర్మానములు చేసుకుంటూ వాటిని బట్టి నడుచుకొనడానికి ప్రయత్నం చేసేవారంగా ఉంటాం. ఆధ్యాత్మిక జీవితంలో ప్రభు యొక్క రాకడలో ఎత్తబడటానికి సిద్ధపడేటువంటి జీవితంలో మనము స్థిరమైనటువంటి ఒక తీర్మానము కలిగినటువంటి వారముగా ముందు కొనసాగాలి అనేటువంటిది మరి ముందుగా తెలియజేయడానికి, అది మనం గ్రహించుకొని మనము దైవ సన్నిధిలో ప్రార్థన చేసుకొని పరిశుద్ధాత్మ తండ్రి మనకిచ్చేటువంటి తీర్మానములను మనం అంగీకరించి వాటిని పాటించేవారముగా దేవుడు తన వాక్యం ద్వారా మనకేం బోధిస్తూ ఉన్నారో, తన చిత్తం ఏది మనకు బయలుపరుస్తూ ఉన్నారో దాని ప్రకారం మనం నడుచుకునేటువంటి వారముగా మనం ఉండడానికి ఈ అంశము మనము ధ్యానిస్తున్నాం. దేవుని తీర్మానము మనుష్యుని తీర్మానము అనేటువంటి అంశం మనము ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియులారా, దావీదు గారు యొక్క తీర్మానం చూసినట్లయితే, దేవా నేను నిన్ను ఘనపరచెదను, ఇంకా చూడండి, నిత్యము నీ నామమును స్తుతించెదను.
అనుదినము నీ నామమును సన్నుతించెదను. అనుదినము అనేటువంటి మాట, నిత్యము అనేటువంటి మాట మరి నూతన సంవత్సరములో మనము పాటించవలసినటువంటి వారమైన అనుదినము దేవుని స్తుతించుట, అనుదినము దేవుని పరిశుద్ధ నామమును ఘనపరచుట, దేవా నేను నిన్ను ఘనపరచెదను అనే తీర్మానముతో మనము జీవించవలసినటువంటి వారమై ఉన్నాము అని వాక్యమును బట్టి మీకు మరి బ్రతిమలాడుకుంటూ తెలియజేస్తున్నటువంటి వాడినై ఉన్నాను. ప్రియ దేవుని పిల్లలారా, మన వాక్యములో మనం చూసినట్లయితే మరి కీర్తనల గ్రంథము 145వ సంకీర్తనలో 5వ వచనం చూడండి. మహోన్నతమైన నీ ప్రభావ మహిమను, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించదను. 6వ వచనం చూడండి. నీ భీకర కార్యముల విక్రమమును మనుష్యులు వివరించెదరు, నేను నీ మహాత్మ్యమును వర్ణించెదను. మనం మొదటి రెండు వచనాల్లో చదువుకున్న దానిలో చూస్తే ఘనపరచదను అని ఉంది, స్తుతించదను అని ఉంది. ఇప్పుడు 5, 6 వచనాల్లో చూస్తే ధ్యానించదను అని ఉంది, వర్ణించదను అని ఉంది. కాబట్టి ఈయన దేవుని విషయములో ఒక స్థిరమైనటువంటి తీర్మానము చేసుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. దేవుని ఘనపరచాలని, దేవుని స్తుతించాలని, దేవుని ధ్యానించాలని, దేవుని మరి మహిమపరుస్తూ వర్ణించేటువంటి వారుగా ఉండాలి అని తీర్మానం చేసుకున్నటువంటి వాడు ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, మరి 2023వ సంవత్సరములో చివరి ఆదివారములో మనం ఉన్నాము, ఆరాధన దినమందు మనం ఉన్నాము. మరి ఈ సంవత్సరములో మనం మరి ప్రారంభములో చేసుకున్నటువంటి తీర్మానములు ఎంతవరకు మనము పాటించామో, దేవుని బిడ్డగా ఎంతవరకు మనం జీవించామో, ప్రభు యొక్క రాకడకు ఎంతవరకు మన వధువు సంఘంగా సిద్ధపడ్డామో దాన్ని మనం ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకొని మన జీవితమును సరిచేసుకొనడానికి నూతన సంవత్సరములో ఆధ్యాత్మిక అభివృద్ధి అనేటువంటిది మన జీవితంలో మనం పొందుకొనడానికి స్థిరమైనటువంటి ఒక తీర్మానం మనం చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, ఏమిటి అంటూ ఉన్నాను అంటే దేవుని తీర్మానము మనుష్యుని తీర్మానము అనేటువంటి అంశములో మనం చూసినట్లయితే మరి దేవుని తీర్మానము కూడా మనము గమనించాలి. దేవుడు తీర్మానం చేసుకున్నటువంటి వాడై ఉన్నారు. ఏమిటి అని అంటే ఈ 145వ సంకీర్తనలోనే మనము చూసినట్లయితే 8వ వచనములో మనం చూస్తాం, ఆయన దయాదాక్షిణ్యములు గలవాడు అనేటువంటి విషయం చూస్తాం. యెహోవా దయాదాక్షిణ్యములు గలవాడు, ఆయన దీర్ఘశాంతుడు, కృపాతిశయము గలవాడు.
దేవుడు తాను చేసుకున్నటువంటి తీర్మానమును ఎన్నటికీ ఆయన తప్పిపోవుటలేదు, విడిచిపెట్టుటలేదు, వదిలిపెట్టుటలేదు. ఆయన తన తీర్మానము ఏమిటి అనంటే మన పట్ల దీర్ఘశాంతము కలిగి ఉండడము, ఆయన మనలను రక్షించేటువంటి దయా దాక్షిణ్యములు కలిగిన వాడు ఉండడము, ఆయన తన కృపను మనకు కనబరిచి మనలను సంరక్షించేటువంటి వాడుగా ఉండడము. ఇది దేవుడు తాను మన కొరకు చేసుకున్నటువంటి తీర్మానం. కాబట్టి మనము మరి క్షేమంగా మన జీవిత కాలమును గడపగలుగుతూ ఉన్నాం. ఆయన దయదలిసి మనకు జీవమును ఇస్తూ ఉన్నాడు. ఆయన దయదలిసి మనకు ఆరోగ్యమును ఇస్తూ ఉన్నాడు. ఆయన మన పట్ల ఓర్పును, సహనమును, శాంతమును ఆయన కలిగి క్షమిస్తూ ఉన్నాడు. నీతి జీవితములో మనము జీవించుట కొరకు ఆయన తన కృపను, కనికరమును విస్తరింపజేస్తూ ఉన్నాడు. మేలుల చేత మనలను తృప్తిపరుస్తూ విశ్వాసమందు బలపడుటకు అవకాశములను మన జీవితానికి దేవుడిస్తున్నటువంటి వాడుగా ఉన్నారు. ఇది దేవుని తీర్మానము. నేనేమంటున్నానంటే నూతన సంవత్సరములో కూడా దేవుడు నీకు, నాకు, మనకు ఆయుష్ను, ఆరోగ్యం ఇచ్చి ప్రవేశపెడితే ఆయన తీర్మానములో మార్పు ఉండదు. ఆయన మారని దేవుడు. ఆయన కృప విస్తారముగా కనబరిచేవాడు. తన దయను, కరుణను, కృపను ఆయన మన కొరకు చూపించేటువంటి వాడు, క్షమించేటువంటి దేవుడు. ప్రియ దేవుని పిల్లలారా, మనకు దేవుడు తన మరి తీర్మానములో మార్పు లేకుండా మనల్ని ప్రేమిస్తూ ఉన్నప్పుడు, మనల్ని సంరక్షిస్తూ ఉన్నప్పుడు, మన తీర్మానములో మార్పులు చేర్పులు చేసుకుంటూ దేవునికి లోబడకుండా మనం జీవించటం అనేటువంటిది సరైనటువంటి విషయం కాదు. దేవుడు అంగీకరించడు ఆ సంగతిని. కాబట్టి మనము దేవునికి ఇష్టమైనటువంటి జీవితం జీవించడానికి తీర్మానము చేసుకోవాలి అనేటువంటిది మరి నేటి దినమున మనం గ్రహించుకొని ముందు కొనసాగాలి అని చెప్పడమే ఈరోజు వాక్యం యొక్క సారాంశము. ప్రియ దేవుని పిల్లలారా, ఇంకా చూసినట్లయితే 9వ వచనంలో చూడండి, యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి. చూడండి, యెహోవా అందరికీ ఉపకారి. కాబట్టి దేవుని తీర్మానము ఏమిటి అని అంటే, ఆయన ఏమి మన కొరకు చెయ్యాలి అనుకున్నాడో వాటిని ఖచ్చితంగా నెరవేర్చడానికి ఆయన సిద్ధపడిన వాడుకున్నాడు, జరిగిస్తూ ఉన్నాడు. ఆయన మనకు అందరికీ ఉపకారి. ఆయన ఉపకారము మనకు చేస్తూ ఉన్నాడు. ఈ సంవత్సరం అంతటిలోనూ ఎన్నో ఉపకారములను మనము పొందుకున్నటువంటి వారు అయి ఉన్నాము. ఆయన చేసిన ఉపకారములో దేనిని మరువకుమని దావీదు గారైతే మరి దేవుని స్తుతించినటువంటి వాడుగా ఉన్నారు. కానీ మరి మనము ఎన్ని ఉపకారములు పొందుకుని దేవుని మనము స్తుతించకుండా కాలం గడిపివేసిన వారం ఉన్నాము. దేవునికి చెల్లించవలసినటువంటి మొక్కుబడులు చెల్లించకుండా ఉన్నాము. దేవునికి ఇవ్వవలసిన దశమభాగములు ఇవ్వకుండా ఉన్నాము. దేవునికి చేయవలసినటువంటి ప్రార్థనలు చేయకుండా ఉన్నాము. దేవుని వాక్య ప్రకారం జీవించవలసినటువంటి జీవిత విధానములో జీవించకుండా మనం ఉన్నాము. దీని అంతటినీ మనము లెక్క చూసుకోవద్దా? కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త అని దైవ వాక్యం మనకి హెచ్చరిక చేస్తూ ఉన్నది. మరి మనము ఏ దినము వరకు మనము జీవించి ఉంటాము అది దేవునికే తెలుసు. కాబట్టి దేవుడు మనకు ఆయుష్నిచ్చి బ్రతికింపజేస్తున్నాడు. సమయం వచ్చినప్పుడు ఆయన తిరిగి రండి అని పిలిస్తే మనల్ని ఎవరు పట్టుకొని ఆపలేరు. మనము దైవ సన్నిధికి వెళ్ళిపోక తప్పదు. అప్పుడు మనము దేవునికి ఇష్టమైనటువంటి వారంగా జీవించకపోతే, మనం ఇష్టమైన వారంగా జీవించాలన్న తీర్మానం చేసుకొని మన జీవితాన్ని సరి చేసుకోనకపోతే తీర్పు దినమున మన పరిస్థితి ఏమవుతుంది? కాబట్టి మనకు నూతన సంవత్సరము దేవుడు అనుగ్రహిస్తున్నాడు అనేటువంటి విషయం, ఈ సంవత్సరం అంతా దేవుడు మనల్ని కాపాడాడు అనేటువంటి విషయము ఎంత సత్యమో, మనము దేవుని తీర్పు ఎదుట నిలబడుట అనేటువంటిది అంత సత్యము. అంటే తీర్పు దినమున మన తీర్మానమే మనకు దైవరాజ్యమునిస్తుందా, నిత్య నరకమునిస్తుందా అనేటువంటిది మరి చేసే పని అయి ఉన్నది. కాబట్టి మన తీర్మానము మనకి ఏమి ఇవ్వబోతూ ఉన్నది? అందుకని ఈరోజు మనము దేవుని తీర్మానము అనేటువంటి విషయాన్ని మొదట మనం చూస్తున్నాం. దేవుడు తన తీర్మానములో మనల్ని ప్రేమించటం విడిచిపెట్టలేదు, దయ చూపించటం విడిచిపెట్టలేదు, కృపను చూపించటం విడిచిపెట్టలేదు, ఆదరించటం విడిచిపెట్టలేదు, మేలులు చేయటం విడిచిపెట్టలేదు, పోషించుట విడిచిపెట్టలేదు, సువార్తను ప్రకటింపజేయుట విడిచిపెట్టలేదు, ఆయన మన ప్రార్థనలు వినుట విడిచిపెట్టలేదు. ఆయన మనకు అన్ని మేలులు చేయొచ్చు ఉన్నటువంటి వాడుగున్నాడు. మాట మీద నిలబడిన వాడుగా ఉన్నాడు దేవుడు. మాట ఇచ్చి నెరవేర్చుట దేవునికి మాత్రమే చెల్లును అనేటువంటి విషయం కూడా మన వాక్యంలో చూస్తాం. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మనము ఒక తీర్మానం చేసుకొని దేవునితో ఆ తీర్మానం ప్రకారం జీవించాలి అని చెప్పడానికి ఈరోజు దేవుని తీర్మానము, మనుష్యుని తీర్మానము అనేటువంటి వాక్యమును మనము ధ్యానిస్తున్నటువంటి వారంగా ఉన్నాం. ఇంకా మనము చూసినట్లయితే 14వ వచనము చూడండి. యెహోవా పడిపోవు వారిని అందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తువాడు. దేవుడు పడిపోయిన వారిని ఉద్ధరించేవాడుగా ఉన్నాడు, కృంగిపోయినటువంటి వారిని లేవనెత్తేవాడుగా ఉన్నాడు.
ఈ సంవత్సరములో నీవు మరి ఏదైనా విషయంలో పడిపోతే ఆయన నిన్ను ఉద్ధరించడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవా, నేను తీర్మానం చేసుకుంటున్నాను, ఫలానా శోధనలో, పాపంలో, ఇబ్బందులో నేను పడిపోయిన వాడినిగా ఉన్నాను, నన్ను నీవు లేవనెత్తుము, నన్ను నీవు కనికరించుము, నన్ను ఉద్ధరించుము అని ప్రభువును వేడుకుంటే ఆయన తన తీర్మానము ప్రకారము ఆయన ఉద్ధరించేవాడుగా, నిన్ను లేవనెత్తేవాడుగా, నీకు మేలు చేసేవాడుగా ఉన్నాడు. కృంగిపోయిన నీ స్థితి నుంచి ఆయన నిన్ను లేవనెత్తి జీవింపజేసేవాడుగా ఉన్నాడు. 16వ వచనం మనం చూస్తే ఆయన గుప్పిలి విప్పి ప్రతి జీవి యొక్క కోరికను ఆయన మరి తీరుస్తున్నాడు, తృప్తిపరుస్తున్నాడు అని అంటే ఆయన గుప్పిలి విప్పి మనకు ఆహారము పెట్టుచున్నవాడుగా, పోషిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు అనేటువంటిది ఈ వాక్యం యొక్క భావమైనది. సర్వజీవులకు ఆయన ఆహారం ఇచ్చేటువంటి వాడుగా ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, పోషిస్తున్నటువంటి దేవుని, రక్షిస్తున్నటువంటి దేవుని, జీవమిచ్చి జీవింపజేస్తున్నటువంటి దేవుని, మనకు కావలసిన వాటిని అన్నిటినీ సమకూర్చి మనలను దీవిస్తూ ఉన్నటువంటి దేవుని ఎంతవరకు మనము ఘనపరచగలుగుతున్నాము? ఈరోజు దావీదు గారు తీర్మానం చేసుకుంటున్నాడు, రాజవైన నా దేవా నిన్ను ఘనపరచెదను, ఘనపరచెదను. ఘనపరచుట అనేటువంటిది మన జీవితములో చేయవలసినటువంటి ప్రధానమైనటువంటి విషయము. అనుదినము నిన్ను స్తుతించదనంటున్నాడు. అనుదినము దేవుని స్తుతించుట అనేటువంటిది రెండవ విషయము. తర్వాత నీ ఆశ్చర్యకార్యములను ధ్యానించదని అంటున్నాడు. దేవుని వాక్యమును, ఆశ్చర్యకార్యములను, దేవుడు చేస్తున్న మేలులను, దైవ సంబంధమైనటువంటి విషయములను ధ్యానిస్తూ దేవుని బిడ్డగా మనం ఎంతవరకు జీవించగలుగుతున్నాము అనేది పరిశీలన చేసుకోవడం. అలాగే దేవుని యొక్క మహత్కార్యములను గురించి, మహాత్యమును గురించి వర్ణించగలగడము, దేవుని వ్యక్తిగతంగా ఘనపరచగలగడము. ప్రియ దేవుని పిల్లలారా, ఇవి చేయడానికి నువ్వు తీర్మానం చేసుకుంటే అప్పుడు దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించేవారై ఉన్నారు. జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మనుషుని తీర్మానము అనేటువంటి విషయమును మనము చూసినట్లయితే దైవ గ్రంథమందు వ్రాయబడినటువంటి కొన్ని సంగతులను మనం పరిశీలన చేద్దాము. మరి ప్రవక్త అయినటువంటి హోషియా గారు వ్రాస్తున్నటువంటి సంగతులు మనము చూసినట్లయితే హోషియా గ్రంథం 11వ అధ్యాయము 7వ వచనం చూడండి. నన్ను విసర్జించవలనని నా జనులు తీర్మానము చేసుకొని అన్నారు. మహోన్నతుని తట్టు చూడవలనని ప్రవక్తలు పిలిచినను చూచుటకు ఎవడును ప్రయత్నము చేయడు.
చూడండి, మనుషులు తీర్మానం చేసుకున్నారంట. దేవుని వాక్యంలో ముందుగానే వ్రాయబడి ఉన్నది. ప్రవక్త గారు పిలిచినా కానీ దేవుని తట్టు తిరగండి అని చెప్తే, దేవుని వైపు చూడండి అని అంటే ఎవడునూ దేవుని తట్టు తిరుగుటలేదు, దేవుని చూచుటలేదు అనేటువంటి విషయము వాక్యంలో వ్రాయబడింది. ఇది మనుషులు చేసుకున్నటువంటి తీర్మానము. ప్రేమైన దేవుని పిల్లలారా, మరి ఈ సంవత్సరంలో మనము జీవించినటువంటి జీవితమును మనం ప్రక్కన పెట్టేసేసి నూతన సంవత్సర జీవితమును గురించి కనుక మనం ఆలోచన చేసినట్లయితే, మనము దేవుని తట్టు తిరుగుతున్న వారంగా, దేవుని చూచుటకు ప్రయత్నించిన వారంగా, దేవుని యొక్క సేవకులైనటువంటి వారు మనకు బోధించిన బోధకు లోబడిన వారంగా ఉంటున్నామా లేదా అనేటువంటిది మనం పరిశీలన చేసుకోవాలి. ఇక్కడ దేవుడు ఏమంటూ ఉన్నారు అని అంటే, నన్ను విసర్జించవలనని నా ప్రజలు తీర్మానము చేసుకొని ఉన్నారు. మరి నూతన సంవత్సరములో కూడా దేవుని వదిలిపెట్టేయాలని, ఆయన ప్రార్థనలు చేసుకోకుండా ఉండాలని, ఆరాధించకుండా ఉండాలని, కానుకలు ఇవ్వకుండా ఉండాలని, ఘనపరచకుండా ఉండాలని, స్తుతించకుండా ఉండాలని, ఆయన వాక్యం ధ్యానించకుండా ఉండాలని, అసలు దేవునితోనే నాకు ఏ సంబంధం అక్కర్లేదు అని, అలాగ నువ్వు దేవుని విసర్జించినటువంటి వారుగా ఉంటున్నావేమో. అదే నీ తీర్మానం అయితే దేవుడు తీర్పు అనేటువంటి తీర్మానములో నీకు విధించబోయేటువంటి శిక్ష భయంకరమైనటువంటిదిగా ఉంటుంది. కాబట్టి దేవుడు ఇప్పటి వరకు తన తీర్మానము ప్రకారము ఆయన మనకు మేలు చేస్తూనే ఉన్నాడు, కనికరిస్తూనే ఉన్నాడు, దయ చూపిస్తూనే ఉన్నాడు, కృప చూపిస్తూనే ఉన్నాడు, ఆయన కాపాడుతూనే ఉన్నాడు, నూతన సంవత్సర దయాకిరీటంలో ధరింపజేస్తూనే ఉన్నాడు. దీనిని కాదు అని నీవు మరి ఆయనను విసర్జించేటువంటి, అంటే ఆయన వదిలిపెట్టేటువంటి తీర్మానం గనక చేసుకొని ఇచ్చినటువంటి ఆయుష్కాలాన్ని, కృపాకాలాన్ని దుర్వినియోగం చేసుకుంటే దేవుడు తీర్పు అనేటువంటి దాని ద్వారా తన తీర్మానమును తీర్పు దినాన వెల్లడించబోతున్నాడు. అది బహు భయంకరమైనటువంటిది. కాబట్టి జాగ్రత్త అని హెచ్చరించడానికే మరి నేటి దినమున ఈ వాక్యమును మీ ముందుకు తీసుకొని రావడం అనేటువంటిది చేస్తున్న వాడనుగా ఉన్నాను. ప్రియ దేవుని పిల్లలారా, అలాగే హోషేయ గారి గ్రంథము 11వ అధ్యాయము 12వ వచనమును ఒకసారి మనం చదువుకుందాం. ఎఫ్రాయిము వారు అబద్ధములతో నన్ను ఆవరించి ఉన్నారు, ఇశ్రాయేలు వారు మోసక్రియలతో నన్ను ఆవరించి ఉన్నారు, యూదా వారు నిరాటంకముగా దేవుని మీద తిరుగుబాటు చేయుదురు, నమ్మకమైన పరిశుద్ధ దేవుని మీద తిరుగుబడుదురు. చూడండి, ఎఫ్రాయిము వారు, ఇశ్రాయేలు వారు, యూదా వారు, ఎవరండి వీళ్ళు? దేవుని యొక్క జనులు, ఏర్పాటు జనులు, దీవించబడినటువంటి వారు, ప్రత్యేకమైనటువంటి దీవెన పొందుకున్నటువంటి వారు. ఎఫ్రాయిము గారు తండ్రి యొక్క దీవెన, ప్రత్యేకమైనటువంటి దీవెన పొందుకున్నటువంటి వారు. మరి యోసేపు గారు ప్రత్యేకంగా ఆయన్ని దీవించిన వారు ఉన్నారు ఎఫ్రాయిమును. అలాగే ఇశ్రాయేలు గారు, ఈయన మరి దేవునితో పోరాడి గెలిచినటువంటి వాడు. ఇంకా మనం చూస్తే యూదావారు, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వంశము మరి యూదా వంశము, వీరందరూ కూడా ఏం చేస్తూ ఉన్నారు చూడండి. మొదటి విషయాన్ని చెప్తూ ఉన్నాను, ఎఫ్రాయిం వారు అబద్ధములతో నన్ను ఆవరించి ఉన్నారు. ప్రియ దేవుని పిల్లలారా, 2024వ సంవత్సరములో దేవుని ఏర్పాటు ప్రజలు, దేవుని దీవెన పొందిన బిడ్డలు, దేవుని యొక్క ప్రజలుగా పిలువబడుతున్నటువంటి క్రైస్తవులను పిలువబడుతున్నటువంటి మనలో ఉండకూడనటువంటి కొన్ని విషయాలు ఈ వాక్యములో మనము గమనించుకోవాలి. వాటిని తీసివేసుకొని జాగ్రత్త పడాలని తెలియచేయడానికి ఈ వాక్యం నేను చదవటం జరిగింది. చూడండి, దీనిలో ఏమని అంటున్నాడు, మరి అబద్ధములతో నన్ను ఆవరించి ఉన్నారు. క్రైస్తవులమై ఉండి, ప్రార్థన చేసుకునే వారమై ఉండి, విశ్వాసులమై ఉండి మనము నూతన సంవత్సరంలో అబద్ధములతో జీవిస్తే ఎఫ్రాయిం వారికేను మనకేను ఏంటి తేడా? దేవుడు అంగీకరిస్తాడా? ఆ రోజే దేవుడు హెచ్చరిక చేస్తుండే, అబద్ధము అనేటువంటిది వద్దు, దాన్ని విడిచిపెట్టండి అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి నువ్వు తీర్మానం, నేను, మనం అందరూ తీర్మానం చేసుకోవాల్సింది 2024 సంవత్సరంలో నేను దేవా నిన్ను ఘనపరిచెదను. దావీదు గారు ఎలాగైతే తీర్మానం చేసుకున్నారో, దేవా ఇదిగో నేను నిన్ను ఘనపరిచెదను, అబద్ధములను నేను విడిచిపెట్టి నేను సత్యమును అనుసరించి జీవించెదను ప్రభువా అని తీర్మానం చేసుకోవాలంటూ ఉన్నాను. అలాగే ఇశ్రాయేలు వారు చూసినట్టయితే మోసపు క్రియలతో నన్ను ఆవరించి ఉన్నారు. మరి మోసపు క్రియలు క్రైస్తవులైనటువంటి వారికి, విశ్వాసులైనటువంటి వారికి, రాకడలో ప్రభుతో పాటు పరలోకంలోనికి వెళ్ళాలని ఆశించేటువంటి వారికి మోసపు క్రియలు అవసరమా చెప్పండి? 2024 సంవత్సరంలో కూడా మోసపు క్రియలు చేసుకుంటూ పోవడానికే తీర్మానం చేసుకుంటున్నావా? నీ మోసమును విడిచిపెట్టవా? నీ అబద్ధములను విడిచిపెట్టవా? ప్రియ దేవుని పిల్లలారా, ఇదిగో ఈరోజు మరి నీ ఒక తీర్మానం చేసుకొనడానికి, మోసపు క్రియలను నేను విడిచిపెట్టి నేను ఆశీర్వాదం పొందిన దీవించబడినటువంటి కుటుంబముగా నీ బిడ్డగా నేను జీవించడానికి నేను తీర్మానం చేసుకుంటున్నాను ప్రభువా అని నువ్వు తీర్మానం చేసుకోవాలని ఈ వాక్యం నీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. అలాగే ప్రియ దేవుని పిల్లలారా, యూదావారు చూసినట్లయితే నమ్మకమైన పరిశుద్ధ దేవుని మీద తిరుగుబడుదురు. ఇది ఇంకా దారుణం. దేవుడు నమ్మకముగా నిన్ను పిలుచుకొని ఏర్పాటు చేసుకొని నీకు కావలసినటువంటి రాకడ సంబంధమైనటువంటి అవకాశములన్నింటినీ నీకు ఇస్తూ ఆయన నిన్ను పరలోకములోనికి చేర్చుకోవాలని నీకు మేలులు చేస్తూ కాపాడుతూ కృప చూపిస్తూ వస్తూ ఉంటే దేవుని మీద తిరుగుబడేటువంటి జీవితము ఈ నూతన సంవత్సరంలో జీవించడానికి మనం తీర్మానం చేసుకుంటే ఎంత దౌర్భాగ్యం.
కాబట్టి తిరుగుబాటు అనేది తీసివేయాలి, అబద్ధము తీసివేయాలి, మోసము తీసివేయాలి, తిరుగుబాటు తీసేయాలి. ఈ తీర్మానము మనము చేసుకుంటే మిగిలినటువంటి ఆధ్యాత్మిక జీవితాన్ని ఈ విషయములో మనల్ని సరిచేసి నడిపించేవిగా ఉంటవి. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, ఎఫ్రాయిం వారు అబద్ధములతో ఆవరించి ఉన్నారు, ఇశ్రాయేలు వారు మోసక్రియలతో ఆవరించి ఉన్నారు, యూదా వారేమో నమ్మకమైన పరిశుద్ధ దేవుని మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారు అని దేవుడు బాధపడుతూ ఉన్నారు. మరి నీ గురించి, నా గురించి, మన గురించి దేవుడు ఏమనుకుంటాడు? కాబట్టి మన తీర్మానమును బట్టి దేవుడు మనల్ని మరి దీవించేవారు, నడిపించేవారు అయి ఉంటారు. మన తీర్మానమును బట్టి మనల్ని అగ్నిగుండంలో వేయాలని వేసేటువంటి వారు ఉంటారు. కాబట్టి మన తీర్మానం ఏమై ఉన్నది అనేది మనము పరిశీలన చేసుకోవాలంటూ ఉన్నాను. అలాగే సామెతల గ్రంథము 19వ అధ్యాయం 21వ వచనంలో చూసినట్లయితే, మనుషుని యొక్క మరి హృదయములు అనేకమైనటువంటి ఆలోచనలు వస్తాయి, కానీ యెహోవా తీర్మానమే స్థిరము అని సామెతల గ్రంథము 19వ అధ్యాయం 21వ వచనంలో మనం చూస్తాం. కాబట్టి ఎన్ని ఆలోచనలైనా రాని దేవుని వాక్యము ద్వారా దేవుడు ఎంత స్థిరమైన వాడుగా ఉన్నారు, అలాగ మనము దేవుని బిడ్డగా స్థిరమైనటువంటి క్రైస్తవ జీవితం, స్థిరమైనటువంటి విశ్వాస జీవితం, స్థిరమైన ప్రార్థనా జీవితం, స్థిరమైన పరిశుద్ధ జీవితం, స్థిరమైన రాకడ సిద్ధపాటు జీవితం మనము కలిగినటువంటి వారముగా ఉంటే ప్రభువు మన తీర్మానమును బట్టి, మనం జీవించిన జీవితాన్ని బట్టి ఆయన మనల్ని రెండవ రాకడలో మహిమ శరీరధారులుగా ఆయన రాజ్యములోనికి తీసుకుని వెళ్ళేవారు, నిత్య జీవములోనికి చేర్చుకునేవారు అయి ఉన్నారు. అటు ధన్యతా భాగ్యము మనం పొందుకునేటువంటి తీర్మానము కలిగి జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు తన సహాయము కాపుదల మనకు అనుగ్రహించి నూతన సంవత్సర జీవితము పరలోక రాజ్యములోనికి చేరగలిగిన జీవితముగా మనల్ని నడిపించి దీవించును గాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన దేవా, మీకు నమస్కారములు తండ్రి. నాయన, దేవుని తీర్మానము మనుష్యుని తీర్మానము అనేటువంటి అంశము ద్వారా తండ్రి నీ తీర్మానము ఎలాగో మా పట్ల చేస్తున్న వారై ఉన్నారు, మీ పట్ల మేము ఎలాంటి తీర్మానము చేసుకొని జీవించవలసిన వారమై ఉన్నాము, అటు సంగతులను మీరు మాకు వాక్యములో నుండి బోధించిన వారుగా ఉన్నారు. దేవా, మేము గ్రహించుకొని నీకు లోబడి నీ రాకడకు నీ రాజ్యమునకు మా తండ్రి మరి పరిపూర్ణమైనటువంటి పరిశుద్ధ వధువు సంఘంగా సిద్ధపడడానికి తీర్మానము కలిగి జీవించున్నట్లు దీవించి కాపాడమని నూతన సంవత్సర ఆశీర్వాదములు సమృద్ధిగా మా ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రభువును రక్షకుడై ఉన్న యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ సర్వశక్తిగల త్రియేక దేవుని దీవెన సదా మీకు అందరికి తోడయుండును గాక. ఆమేన్. అందరికీ మరణాత.
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో.
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి పరుడగు ఈ గురువే.
సన్నిధి పరుడగు ఈ గురువే.